హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dr. Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈ రోజు ఏంటంటే మనకు చాలా కామన్ గా అడిగే క్వశ్చన్, ఫైబ్రాయిడ్స్ ఉంటే సర్జరీ కంపల్సరీ అవసరమా అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఫైబ్రాయిడ్స్ అంటే బేసికలీ అది నాన్ మ్యాలిగ్నెంట్ లీజన్. అంటే చాలా మంది గర్భసంచిలో గడ్డలు అనగానే క్యాన్సర్ గడ్డల కింద మారుతుందేమో అనేది టెన్షన్ పడుతూ ఉంటారు. నథింగ్ టు వరీ అండి. Very rarely 0.1% chances of malignancy ఉంటుంది. అండ్ ఫైబ్రాయిడ్ అనేది కూడా మనకు సర్జరీ అవసరమా లేదా అనేది సో మెనీ ఫ్యాక్టర్స్. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పేషెంట్ కి ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయా అంటే లైక్ అతిగా బ్లీడింగ్ అవ్వడము, ముద్దలు ముద్దలాగా పడడము, పొట్టలో నొప్పి రావడము, డిస్కంఫర్ట్ అవ్వడము, యూరినరీ డిస్టర్బెన్సెస్ అంటే యూరిన్కి వెళ్ళేటప్పుడు ఏదైనా ఇబ్బంది ఉన్నా, మోషన్కి వెళ్ళేటప్పుడు ఏదైనా ఇబ్బంది ఉంది, ఫైబ్రాయిడ్ వల్లనే అది కాజ్ అంటే మాత్రం అప్పుడు సర్జరీ అనేది అవసరం పడుతుంది. సెకండ్ థింగ్ ఏంటంటే depends on the location. And fibroid కూడా ఎక్కడ ఉంది ఎగ్జాక్ట్లీ అంటే మనకు మూడు రకాలు ఉంటాయండి ఫైబ్రాయిడ్ లో. ఇంట్రామ్యూరల్ అంటే కండ మధ్యలో ఉంటుంది, సబ్ మ్యూకోజల్ అంటే కంప్లీట్ గా గర్భసంచి లోపలికి ఉంటుంది, సబ్ సీరోజల్ అంటే కంప్లీట్ గా బయటికి ఉంటుంది. సో సబ్ సీరోజల్ ఫైబ్రాయిడ్స్ అనేది ఏసిమ్టమాటిక్ అంటే అసలు మనకు ప్రాబ్లమ్స్ కూడా ఏమి ఉండవు. ఎందుకోసం అంటే కంప్లీట్ గా బయటికి ఉంటుంది కాబట్టి మనకు ఫర్టిలిటీ వైజ్ కానీ అంటే ప్రెగ్నెన్సీ డిస్టర్బెన్స్ కానీ అదంతా ఏమి ఉండదు. వెరాజ్ ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్ అంటే మనకు కండ మధ్యలో పెరిగే ఫైబ్రాయిడ్, లేదు గర్భసంచి లోపలికి పెరిగే ఫైబ్రాయిడ్స్ మాత్రం ప్రాబ్లమాటిక్. ఈవెన్ దో ఫైబ్రాయిడ్స్ చిన్నగా ఉన్నా కానీ పేషెంట్ కి కంప్లైంట్స్ ఎక్కువగా ఉంటాయి, లైక్ పొత్తికడుపులో పెయిన్ రావడము. అండ్ ఈవెన్ ఫర్ ప్రెగ్నెన్సీ, మనకు ప్రెగ్నెన్సీ అందాలన్నా కానీ ఒక్కొక్కసారి ఏంటంటే లైక్ ఇంట్రామ్యూరల్ అంటే కంప్లీట్ గా లోపలికి సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్స్ ఏంటంటే అది కూడా ఫండల్ రీజియన్ లో ఉంటది. అంటే మనకు ప్రెగ్నెన్సీ ఎక్కడైతే అతుక్కుని పెరిగే ఛాన్సెస్ ఉంటుంది ఆ చోట ఫైబ్రాయిడ్ ఉంటే మాత్రం compulsory first of all fibroid తీసాకనే plan చేసుకొని అంటాం. లేదు ఫైబ్రాయిడ్ ఉండి అట్లాగే ప్రెగ్నెన్సీ వస్తే మాత్రం మళ్ళీ అబోర్షన్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అండ్ then sub serosal అంటే కంప్లీట్ గా బయటకు ఉన్న ఫైబ్రాయిడ్ మాత్రం మనం టచ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. So basically it depends on symptoms, అంటే పేషెంట్ కి ఏమైనా ఇబ్బంది అవుతుందా, సైజ్ కూడా చాలా ఇంపార్టెంట్. చిన్న చిన్న ఫైబ్రాయిడ్స్ అంటే లైక్ మొక్కజొన్న గింజ అంత చిన్న చిన్న ఫైబ్రాయిడ్స్ అనేది మనము no need to touch at all. Huge fibroids అంటే 3 to 5 centimeters కంటే పెద్దగా ఉన్న ఫైబ్రాయిడ్స్ అండ్ సిమ్టమ్స్ అంటే ఎక్కువగా బ్లీడింగ్ అవుతుంది, దానివల్ల ఇబ్బంది ఉంది అన్నప్పుడే మనం సర్జికల్ ఆప్షన్ అనేది చెప్తాం. బట్ అదర్వైజ్ యాజ్ సచ్ చిన్న సైజ్ ఫైబ్రాయిడ్స్ కానీ ఏసిమ్టమాటిక్ ఫైబ్రాయిడ్స్ అండ్ మనకు ప్రెగ్నెన్సీ డిస్టర్బెన్స్ కానివ్వని ఆ ఫైబ్రాయిడ్స్ అనేది మనకు we need not worry at all. In case fibroids ఏంటంటే కంప్లీట్ గా గర్భసంచి లోపలికి పెరుగుతుంది, ఆర్ ఎల్స్ కండ మధ్యలో పెరిగింది, లేదు దానివల్ల పేషెంట్ కి ఇబ్బంది అవుతుంది, దానివల్ల ముందు అబోర్షన్స్ అయినాయి అంటే మాత్రం surgical option is the best option. And ఇవి కాకుండా ఏంటంటే మనకు లైక్ నాన్ సర్జికల్ మెథడ్స్ అంటే ఇప్పుడు ఏంటంటే like MRI guided ultrasonic resonance ద్వారా కూడా మనం ఫైబ్రాయిడ్ అనేది కరిగించవచ్చు. ఇంకోటి యూట్రైన్ ఆర్టరీ ఎంబోలైజేషన్ అంటాం. అంటే చాలా మందికి ఏంటంటే ఫైబ్రాయిడ్ వచ్చినప్పుడు అంటే గర్భసంచి మొత్తము తీయాల్సిన అవసరం పడ్డప్పుడు కూడా మనము we can give a trial, అంటే యూట్రైన్ ఆర్టరీ ఎంబోలైజేషన్ అంటాం. అంటే బేసికలీ గర్భసంచికి సప్లై చేసే బ్లడ్ వెజల్స్ ని ఎంబోలైజ్ చేసి మనం బ్లాక్ చేస్తాం. సో దాని ద్వారా ఏమవుతుంది, మనకు గర్భసంచికి ఉన్న బ్లడ్ సప్లై అనేది కట్ షార్ట్ అవుతుంది. సో ఆ ఫైబ్రాయిడ్స్ అనేది సైజ్ అంతే ఉండొచ్చు, లేదంటే సైజ్ గ్రాడ్యువల్ గా ష్రింక్ అవ్వచ్చు, అంటే తగ్గొచ్చు కూడా, అంతేగాని కంప్లీట్ గా డిసపియర్ అయితే అవ్వదు. So that is one more option, uterine artery embolization అంటాం. సో ఇవన్నీ ఆప్షన్స్ ఉన్నాయండి. సో ఫైబ్రాయిడ్స్ ఉన్నంత మాత్రాన ఖచ్చితంగా సర్జరీ అవసరము అనేది మాత్రం it's purely myth, అపోహ మాత్రమే. చాలా ఆప్షన్స్ ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అలా ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు డాక్టర్ గారిని కన్సల్ట్ అయితే, అంటే మనం గైనకాలజిస్ట్ మేము చెక్ చేసి చెప్తాము what are the options available, అసలు అంటే మెడికల్ లైన్ ఆఫ్ మేనేజ్మెంట్ సరిపోతుందా, సర్జరీ అవసరమా, లేదు యూట్రైన్ ఆర్టరీ ఎంబోలైజేషన్ అవసరమా అనేది మేము తప్పకుండా గైడెన్స్ ఇస్తాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.